దబర పెట్టాము, ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ కొంచెం ఆయిల్, బటరు, ఆనియన్, పచ్చిమిర్చి. నేను 2 ఆనియన్ తీసుకున్నానండి, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టాను. పచ్చిమిర్చి అయితే ఒక 8 తీసుకున్నాను, ఎందుకంటే gongura కదా పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాము, ఫాస్ట్గా మగ్గుతాయి ఆనియన్. ఒక ఫుల్ స్పూన్ వేసాను, కొంచెం వేస్తున్నాను ఎందుకంటే ఒకటేసారి వేసేస్తున్నాను రైస్లో. ఇప్పుడు మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఆల్ స్పైసెస్ అంతా వేసుకున్నాము. లవంగాలు, బిర్యానీ ఆకు, జాపత్రి, కొంచెం బిర్యానీ పువ్వు, తర్వాత వచ్చేసి కొంచెం సాజీరా. ఇవన్నీ మనం ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము, సరిపోతుందండి. మనం ఇప్పుడు ఫ్రెష్గా చేసాం కాబట్టి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఓకే, gongura కూడా వేసుకున్నాము. నేను దాంతోపాటు 2 టమాటాలు వేస్తున్నానండి, ఎందుకంటే 1.5 కేజీ రైస్ తీసుకున్నాను, అందుకని 2 టమాటాలు వేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఇలాచి పొడి వేసుకుందాము, అలాగే కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్, బిర్యానీ మసాలా 1 స్పూన్, అంతే, ఇంకేం వేసేది. ఇప్పుడు పుదీనా కూడా వేసేసుకుందాము. కొత్తిమీర వచ్చేసి ఒక కట్ట తీసుకున్నానండి. చాలా డిస్టర్బెన్స్గా ఉంది, పక్కన బోర్ వేస్తున్నారు దానివల్ల. ఓకే అండి, కొంచెం పెరిగేస్తున్నాను.
ఓకే అండి, రైస్ వేసుకున్నాము. నేను బాస్మతి రైస్ వేస్తున్నానండి. ఒక్కసారి మనం మిక్స్ చేసుకొని వాటర్ వేసేసుకుందాము. నేను హాట్ వాటర్ వేస్తున్నానండి కాంచి. 4 గ్లాసులు రైస్కి వచ్చేసి నేను 7 గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. ఎందుకంటే మనం నానబెట్టాం కదా, ఎక్కువ వాటర్ తీసుకోదు కాబట్టి ఇంకొక గ్లాస్ తక్కువే తీసుకున్నాను. మామూలుగా మనం రోజు వండుకునే రైస్కి అయితే 2కు 2 వేయాలి. 4 గ్లాసుల రైస్కి అయితే 8 వేయాలి. కాబట్టి ఇది అంత అవసరం లేదని నేను 7 వేసాను. బటర్ వచ్చేసి కొంచెం వేస్తున్నాను. మనం మూత పెట్టి వదిలేద్దాము. చూడండి, రైస్ ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడు మనం రైస్ పైన బరువు పెట్టి వదిలేద్దాం. దమ్కు వదిలేసాను, అయిపోద్ది. అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఓకే.